తాను చెప్పేది ఒకటి, చేసేది మరొకటి అన్నట్టుగా ఉంది అమెరికా కొత్త అధ్యక్షుడు trump తీరు. తమ దేశంలో ఉంటున్న వలసదారులను బలవంతంగా గెంటేస్తూనే గాజాలో నిరాశ్రయులుగా మారిన వారికి జోర్డాన్, ఈజిప్ట్ దేశాలు ఆశ్రయం కల్పించాలని సూచించారు. ఇప్పటికే జోర్డాన్ రాజుతో మాట్లాడిన trump ఈజిప్ట్ అధ్యక్షుడితోనూ చర్చలు జరుపుతున్నామన్నారు. శరణార్థుల కోసం అక్కడ కొత్తగా ఇల్లు నిర్మాణాలు చేపట్టాలని, ఇది తాత్కాలిక పునరావాసమైన కావచ్చు, లేదంటే దీర్ఘకాలమైన కావచ్చంటూ trump వ్యాఖ్యానించారు. ఇప్పటికే అమెరికా అక్రమ వలసదారులను బంధించి సంకెళ్లు వేసి పంపేస్తున్న trump ఇతర దేశాలు పునరావాసం కల్పించాలని ఎలా కోరుతారంటూ విమర్శలు వినిపిస్తున్నాయి.
దాదాపు పదిహేను నెలల పాటు భీకరంగా సాగిన ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి బ్రేక్ పడింది. అమెరికా, ఈజిప్ట్, ఖతర్ దేశాల మధ్యవర్తిత్వంతో గాజాలో కాల్పుల విరమణకు ఇజ్రాయెల్, హమాస్ అంగీకరించాయి. ఆరు వారాల పాటు ఈ కాల్పుల విరమణ జరగనుంది. మరోవైపు బందీలను హమాస్ విడుదల చేస్తోంది. దీంతో బందీల కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే గాజాలో ఇజ్రాయెల్ జరిపిన మారణ హోమం కారణంగా నలభై ఆరు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మరో పదివేల మంది వరకు శిథిలాల కింద చిక్కుకుని ప్రాణాలు కోల్పోయారు. భారీ నిర్మాణాలు కుప్పకూలాయి. ఫలితంగా గాజాలో లక్షలాది మంది నిరాశ్రయులుగా మారారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరగడంతో gaza ప్రజలు తిరిగి తమ ప్రాంతాలకు చేరుకుంటున్నారు. అక్కడ ఉండేందుకు ఇళ్లు లేకపోవడంతో వారంతా దిక్కుతోచని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు శరణార్థుల పునరావాసంపై కీలక ప్రకటన చేశారు. గాజాలో నివసించేందుకు పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో పొరుగున ఉన్న జోర్డాన్, ఈజిప్టులో తాత్కాలికంగా ఆశ్రయం పొందాలని సూచించారు. gaza ప్రాంతం నాశనమైందని, ప్రజలు నివసించడానికి ఇళ్లు, మౌలిక వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారని trump అన్నారు. ఈ పరిస్థితుల్లో వారికి ఆశ్రయం కల్పించేందుకు అరబ్ దేశాలైన జోర్డాన్, ఈజిప్టు దేశాలు సహకరించాలని, ఆ దేశాల్లో గాజావాసులకు ఆశ్రయం కల్పించాలని trump కోరారు. శరణార్థుల కోసం కొత్తగా ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలని, ఇది తాత్కాలిక పునరావాసంగా ఉండవచ్చు లేదా దీర్ఘకాలికమైన కావచ్చంటూ trump వ్యాఖ్యానించారు. ఇప్పటికే జోర్డాన్ రాజు అబ్దుల్లా టూతో ఫోన్ ద్వారా ఈ ప్రతిపాదన ప్రస్తావించినట్లు trump తెలిపారు. అలాగే ఈజిప్టు అధ్యక్షుడితోనూ ఈ అంశంపై చర్చించనున్నట్టు ప్రకటించారు. అయితే ఈ ప్రతిపాదనలపై ఈజిప్టు, జోర్డాన్ల నుంచి ఇంకా స్పష్టమైన స్పందన రావాల్సి ఉంది. యుద్ధ సమయంలోనే గాజావాసులు ఈజిప్టు దేశంలో ప్రవేశించకుండా ఆ దేశం gaza సరిహద్దులను మూసివేసింది. దీంతో trump చేసిన సూచనలు అంత ఈజీగా కార్యరూపం దాల్చే అవకాశం లేదు. ప్రస్తుతం జోర్డాన్లో సుమారు ఇరవై నాలుగు లక్షల మంది పాలస్తీనా శరణార్థులు ఆశ్రయం పొందుతున్నట్లు ఐక్యరాజ్య సమితి నివేదిక పేర్కొంది. అమెరికా దశాబ్దాలుగా ఇజ్రాయిల్ పాలస్తీనా సమస్యకు ద్విదేశ పరిష్కారమే మార్గమని చెప్తోంది. ఈ నేపథ్యంలో trump ప్రతిపాదనలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి.
gaza నుంచి వెళ్లి పాలస్తీనా వాసులు జోర్డాన్ లేదా ఈజిప్టులో ఉండాలంటూ trump చేసిన సూచనలను హమాస్ వ్యతిరేకించింది. గత పదిహేను నెలలుగా ఇజ్రాయెల్ చేసిన దాడులతో gaza ప్రజలు తీవ్రమైన విధ్వంసాన్ని, మారణకాండను ఎదుర్కొన్నారని, కానీ వాళ్లు తమ ఇళ్లను వదిలి వెళ్లడం లేదని హమాస్ పేర్కొంది. trump ప్రతిపాదనలు మంచి ఉద్దేశంతో చేసి ఉండొచ్చు, కానీ gaza స్థానికులు వాటిని అంగీకరించబోరని హమాస్ పొలిటికల్ బ్యూరో సభ్యుడు బస్సెం నయీం తెలిపారు. gaza ప్రజలను జోర్డాన్, ఈజిప్టులకు వలస వెళ్లమని సూచిస్తున్న trump తమ దేశంలోని వలసదారులను మాత్రం పంపేస్తున్నారు. ఇదిలా ఉండగా అమెరికా వలసదారుల విషయంలో trump కఠినమైన విధానాన్ని అనుసరిస్తున్నారు. అమెరికాలో అక్రమంగా ప్రవేశించిన వలసదారులను గుర్తించి ప్రత్యేక విమానాల ద్వారా వారిని స్వదేశాలకు పంపించే కార్యక్రమం కొనసాగిస్తున్నారు. కానీ ఆ విమానాల్లో అక్రమ వలసదారులను, నేరస్తులను బంధించి తీసుకువెళ్లినట్లు సాగనంపుతున్నారు. దీంతో పలు దేశాలు అమెరికా తీరును ఖండిస్తున్నాయి.